Hi friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు ఇవాళ వీడియో ఏంటంటే ప్రజెంట్ అయితే మనము అక్కడున్న సో మనం రోజు కోళ్ళకి అయితే వాటర్ పెడతాం కదా, నీళ్ళు పెడతాం కదా, ఈ సింకుని అయితే మనం క్లీనింగ్ చేసుకోవాలి. చూడండి ఒకసారి మీ దగ్గర ఉండి చూపిస్తాను మొత్తం అంతా. సో బాగా బురద బురదగా అయిపోయింది అండ్ వైరస్లు కూడా అలాంటి దగ్గర ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఒకసారి ఇది క్లీనింగ్ చేసేద్దాం. అది క్లీనింగ్ చేసే ప్రాసెస్ కూడా చెప్తాను అనమాట. మనం చాలామంది ఏం చేస్తారంటే ఆ వాటర్ కదా ఏం కాదనేసి అలా వదిలేయడం వల్ల అదే చిన్న ఇన్ఫెక్షన్ వచ్చేసి, అంటే అందులో ఏదో ఒక వైరస్ ఉండేది, కోళ్ళకు ఇన్ఫెక్షన్ అయ్యి సో కోళ్ళు అయితే జబ్బున బారిన పడి చనిపోతూ ఉంటాయి అనమాట. సో ఒకసారి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇక్కడ ఒకసారి ఇక్కడ ఎలా ఉన్నాయి చూడండి అక్కడ. సో చాలా డస్ట్ డస్ట్గా, ఎందుకంటే మనం కోళ్ళు బయటకి వెళ్ళి తిరిగి ఫుడ్ తినేసి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేసి వాటర్ తాగుతుంది. అంటే అక్కడ మధ్యలో తొక్కేసి వాటర్ తాగడం వల్ల ఏమవుతుందంటే అది తన లేబిటర్ తనే, అంటే తన పిత్తులు ఉంటాయి కదా, అదే మా తొక్కేసి ఉంటుంది. తొక్కేసి ఇక్కడ మళ్ళీ తొక్కడం వల్ల ఏమవుతుందంటే వాటర్ బురదగా అయిపోద్ది, వైరస్ ఎక్కువ అయిపోద్ది. సో దీన్ని మనం ఏం చేద్దాం అంటే నేనైతే క్లీనింగ్ ఏం చేసుకుంటాను, రోజు వేడి వాటర్తో క్లీన్ చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే మనం వేడి వాటర్తో క్లీనింగ్ చేసేద్దాం, ఓకేనా. వేడి వాటర్, సో చూసారు కదా, సో వేడి వాటర్ తీసుకెళ్ళి ఒకసారి క్లీనింగ్ చేసేద్దాం, ఓకేనా. బయటకు తోడేయాలి. చూడండి ఎలా క్లీనింగ్ చేస్తున్నాను ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. మధ్యలో అల్లం అయితే వేసాను చూడండి. సో అల్లం వేసాను అనమాట ఇక్కడ కోళ్ళ అరుగుదలకి అండ్ కొంచెం ఇమ్యూనిటీ పవర్ పెరగడం కోసం అని. చూడండి ఎంత దరిద్రంగా ఉంది. ఇప్పుడు ఏంటంటే వేడి వాటర్ ఇచ్చి మనం దీన్ని మొత్తాన్ని ఇవన్నీ క్లీన్ చేసేయాలన్నమాట. సరే ఇప్పుడు వేడి వాటర్ వేస్తున్నాను చూడండి. సో దీంతో ఇలాగ మొత్తాన్ని ఇక్కడ జారు జారుగా ఉంటుంది, నాచు పట్టేసి ఉంటుంది అనమాట. అక్కడే మనకి ఎక్కువ వైరస్ ఉండే అవకాశం ఉంటుంది. సో మొత్తాన్ని క్లీన్ చేసేద్దాం, ఓకేనా. ఒకసారి మనం మొత్తం క్లీన్ చేసేయడం జరిగింది. సో మనం ఇక్కడ చేయాల్సిన పని ఒకే ఒకటి, ఇప్పుడు వేడి వాటర్ అయితే తెచ్చి ఇక్కడికి మనం సింకు దగ్గర పోసేయాలి. సో let's go పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం వేడి వాటర్ అయితే పోసేస్తున్నాం మనం, ఓకేనా. సింకు దగ్గర ఈరోజు ఓన్లీ వేడి వాటర్ పోద్దామండి. నిన్న మొన్న అయితే మనము అల్లం, సో అల్లం నీళ్ళు అయితే పెట్టడం జరిగింది. మొన్న అయితే వెల్లుల్లి నీళ్ళు పెట్టడం జరిగింది. దానికన్నా ముందు రోజు టెట్రాసైక్లిన్ పౌడర్ పెట్టడం జరిగింది. ఈరోజు మనం ఓన్లీ వేడి వాటర్ పెడతాం. రోజుకి మనం మందులు ఎక్కువ పెట్టినా కానీ కోళ్ళకి అరుగుదల అంటే డైజెషన్ సిస్టమ్ పాడైపోయి కోళ్ళు మళ్ళీ చనిపోయే అవకాశం ఉంటుంది అనమాట. సో ఈరోజు ఓన్లీ అల్లం నీళ్ళే, అల్లం నీళ్ళు కాదు, ఓన్లీ వేడి వాటరే. సో వేడి వాటర్ అయితే మనం పెట్టేసామండి ఇక్కడ చూడండి. సో మళ్ళీ ఏంటంటే మా పక్క ఇంటి వాళ్ళు కోళ్ళు బయటకి పంపకండి విషయాన్ని ఇస్తామని చెప్పడం జరిగింది. దానివల్ల మళ్ళీ కోళ్ళు అయితే ఇక్కడ లోపల కప్పేసాను, ఒకసారి చూపిస్తాను, ఓకే. ఇక్కడ చూడండి కోళ్ళు అయితే లోపల మూసేయడం జరిగింది. కొన్ని ఇటువైపు ఉంటుంది లోపల. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నాకు